నూతనంగా ఎన్నికైన యూత్ కాంగ్రెస్ అధ్యక్ష ఉపాధ్యక్షులను సన్మానించిన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్. కాంగ్రెస్ పార్టీకి బలమైన పునాది యువజన నాయకత్వం అని, క్షేత్రస్థాయిలో వెన్నుదన్నుగా యువజన విభాగం నిలుస్తుందని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్ అన్నారు. సోమవారం రుద్రూరు మండల కేంద్రంలో నూతనంగా ఎన్నికైన యూత్ కాంగ్రెస్ రుద్రూరు మండల అధ్యక్షులు నితిన్ పటేల్, ఉపాధ్యక్షులు అత్కూరి మహేష్లను ఆయన ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అగ్ర నాయకత్వం కూడా యూత్ కాంగ్రెస్ నుంచే అంచెలంచెలుగా ఎదిగారని గుర్తు చేశారు. యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు అత్కూరి మహేష్ మాట్లాడుతూ తన గెలుపుకు కారణమైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకంతో బాధ్యతాయుతంగా పనిచేస్తూ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, పార్వతి, ప్రవీణ్, ఇందూరు కార్తీక్, షేక్ గౌస్, షేక్ నిసార్, రవి కుమార్, కురుమాజీ, సాయిలు, సుదర్శన్ గౌడ్ తదితరులు ఉన్నారు.
కొంచెం కొంచెం. అది వినరు, ఎందుకు తలకాయలు తిప్పుతారు. వస్తున్నాను వస్తున్నాను.
నువ్వు.